అది సాల్ట్ లేక్ స్టేడియం లోపల బయట దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడుండే కుర్చీలు విసిరేశారు, విరగ్గొట్టారు. ఆ కుర్చీలను తీసుకునే బయటకు మనం రావడం మనం చూస్తున్నాం. వాటిని తీసుకొచ్చి అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ స్టిల్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. సాల్ట్ లేక్ స్టేడియం లోపలి బయట దృశ్యాలు మనం చూస్తున్నాం. స్టేడియం దాదాపుగా ఖాళీ అయిపోయింది. అభిమానులందరినీ ఎవరైతే ఆందోళన చేస్తున్నారో, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో వారందరినీ బయటకు పంపించారు పోలీసులు. బతిమాలారు, బుజ్జగించారు, లాఠీ చార్జ్ చేశారు. ఎట్టకేలకు ఫైనల్గా తీసుకొచ్చారు. అయితే వారు అక్కడ నుంచి కుర్చీల్ని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు.